శాంతి, శాంతి, నీకు తీరని ద్రోహం చేశాను. నన్ను మన్నిస్తావా శాంతి? మన్నిస్తావా? నువ్వా ఇంట్లో నిద్ర పట్టక ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా నిద్రపోకుండా చేస్తావు.
అయ్యయ్యో లేదండి, మీరు పడుకోండి, నేను వెళతాను.
ఏమండి ఏమండి, మిమ్మల్నేనండి.
ఎవరా బ్రూట్?
నేనండి.
ఎవరైతేనే నా పర్మిషన్ లేకుండా లేపకూడదు, ముందు పర్మిషన్ తీసుకోవాలి.
నేను కూడానా?
నువ్వైతేనే ఆకాశం నుంచి ఊడిపడ్డావా? ఎవరైనా సరే నాతో ఏ పనున్నా సరే ముందు పర్మిషన్ తీసుకోవాలి. ఏమండి, మీతో మాట్లాడొచ్చా, ఏదన్నా అడగొచ్చా, సరసాలు ఆడొచ్చా అని అడిగి ఆడాలి.
రాధా, రాధా,
ఏమిటండి?
ఏమిటి పని? బియ్యపు చాట్లో పాచి పెట్టావు.
అయ్యో చూడలేదండి.
నువ్వు చూడలేవు, అందుకేగా నేను ఏ పని చేయొద్దని చెప్పేది.
ఇంటెడు చాకరీ మీరు ఒంటరిగా చేస్తూ ఉంటే నన్ను ఊరికే కూర్చోమంటారా?
రాధ, చేయలేనప్పుడు నువ్వు మాత్రం ఏం చేస్తావు చెప్పు. నాకేదో సహాయం చేయాలని నా చాకరీ రెట్టింపు చేయడం తప్పు. నా మాట విను, ఇలా కూర్చో కూర్చో.
లెక్కట్టుకోండి, మీ పెన్ తీసుకోండి. ప్రియమైన బావకు, బావా, నీ ఆరోగ్యం ఎలా ఉంది? వస్తాను వస్తాను అంటావు కానీ రానే రావు. ఈ మధ్య ఉత్తరం కూడా రాయటం మానేసి. నీకు ఉత్తరాలు రాయటం నాకు పని, నాకు ఇంకేమన్నా వేరే పని ఉంటేగా. కనీసం ఉత్తరం అన్నా రాయకూడదా? ప్రియమైన మల్లిక.
పాపం రాయండి గురు.
రే, పత్రాలన్నా రాయొచ్చు కానీ ఇలాంటి విషయాల్లో ఉత్తరాలు మటుకు సస్తే రాయకూడదు. కాకుంటే టచ్ పోకుండా ఒక నెలకు ఒకటో రెండో అలా సింపుల్గా ఒకటి రెండు లైన్స్. ఇది ఫస్ట్ లెసన్ గుర్తుంచుకో, తెలిసిందే?
ఓహో, చిత్తం గురు.
కానీ
రాధా, ఏమిటి? ఎవరు చేయమన్నారు ఈ పని?
ఏమీ లేదండి, మీకు స్నానానికి నీళ్లు తోడి పెడదామని.
నీళ్లు కాదు, నిప్పులతోడు. ఇంకాస్తుంటే బావిలో పడేదని. చేయలేని దానికి చేయలేనట్టు పని ఉండకూడదు. నా ప్రాణాలు తీగిపోతే పాప లోపల పో.
ఇది కాఫీ అంటే కాఫీయా? కలుగురీల కషాయం.
వద్దు మార్కుడా, నీకేం పోయే కాలం వచ్చిందిరా?
పోయే కాలం వచ్చింది వాడికి కాదే, పెళ్లి చేసినందుకు మనకు. పెళ్లి చేస్తే బాగుపడతాడు బాగుపడతాడని నా ప్రాణం తీశావే. అప్పుడు ఇద్దరు ఏడ్చేవాళ్ళం, ఇప్పుడు ముగ్గురం కలిసి ఏడుస్తున్నాం.
అది కాదండి, పెళ్ళైన కొత్తలో ఇద్దరు ఎంతో ఒత్తిగ్గా ఉండేవారు. ఏమొచ్చిందో ఈ మధ్యన ఇలా తయారయ్యాడు.
అవునత్తయ్య, నేను చూస్తూనే ఉన్నాను. బాగా నవ్వుతూ నవ్వుతూ ఉంటారు, ఉన్నట్టుండి కోప్పడతారు.
ఏమిటమ్మా, బాగా నవ్వుతూ నవ్వుతూ ఉంటాడా? ఉన్నట్టుండి కోపడతాడా?
అవును మావయ్య.
ఉన్నట్టుండి ఎప్పుడైనా ఏడుస్తాడా?
వాడెందుకు ఏడుస్తాడు? మనం ఏడుస్తున్నాం చాలదు.
నీకు తెలియదులేవే, ఇవి మంచి లక్షణాలు కాదు, ఇవి గాలి గీలి లక్షణాలు. వెనక ఇలాంటి లక్షణాలే మా తాతకుండేవని వాళ్ళ తాత నాతో చెప్పాడు. దీనికి శాంతి నిజయిస్తాగా. అమ్మా జయ, నువ్వేం దిగులు పడకు, వాడిని ఒక దారిలో తీసుకొస్తానుగా.
రాధా, రాధా, నీకేమైనా బుద్ధి ఉందా? ఏం పోయి జరిగింది?
ఏమండి?
గుడ్డిదాన్ని ఇష్టం లేక తగలబెట్టి చంపాడని అప్రతిష్ట రావడానికేగా నువ్వు ఈ పనులు చేయడం. అసలు బయట తగలబడ్డ మంచాన్ని లోపలికి ఎందుకు మోసుకొచ్చావు?
ఏమీ లేదండి, బయట ఒకటే మంచుగా ఉంది. అసలే మీ ఆరోగ్యం బాగులేదు, మంచులో పడుకుంటే మీకేదైనా జబ్బు చేస్తుందేమోనని.
చేస్తే చస్తానా? ఈ బ్రతుకు బ్రతకడం కంటే